మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. మేడారం భక్తుల సేవలో వేదా సీడ్స్ కిసాన్ సీడ్స్ యాజమాన్య వివరాలు ఇలా ఉన్నాయి. ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు విచ్చేస్తున్న భక్తులకు పలు సేవలు అందించడానికి జాగారం గట్టమ్మ తల్లి ఆలయ సమీపంలో ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేశామని ఇన్ఛార్జ్ సత్యనారాయణ రెడ్డి సూర్యనారాయణ మెట్రో ఉదయంకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో ఎక్కువ పెట్టుబడినిచ్చే వేదా సీడ్స్ లో రైతులు వాడి అధిక దిగుబడి పొంది లాభసాటిగా ఉండాలన్నారు. అలాగే సంస్థ తరపున పలు సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు వచ్చామని, దానిలో భాగంగానే మేడారం భక్తులకు నేటి నుండి జాతర ముగిసే వరకు ఉచిత మజ్జిగ ప్యాకెట్లను భక్తులకు అందించనున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంజీ నరసింహారావు, లింగమూర్తి, అజయ్, ఉపేందర్, భద్రయ్యలు పాల్గొన్నారు.
సీడ్స్ వరంగల్. నేను వేదా సీడ్స్ డిస్ట్రిబ్యూటర్. నేను ముఖ్యంగా ఏంటంటే వేదా సీడ్ అనేది వ్యాపార పరంగానే కాకుండా ఏంటంటే సోషల్ వర్క్స్ అంటే రైతు వాళ్ళకు సహాయం చేయడం, వాళ్ళకు అన్నదాన కార్యక్రమం చేయడం, కొన్ని కొందరు పేద విద్యార్థులకు సహాయం చేయడం, అదేవిధంగా ఏంటంటే కొందరికి స్కాలర్షిప్ ఇచ్చి కూడా వాళ్ళని చదివించడం. అదే కాకుండా మనం వ్యాపార దృక్పథమే కాకుండా మనం ప్రజలకు కొంత సహాయం చేయాలనే ఒక మంచి సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఒక సైన్స్ ఉద్దేశంతో మనం ఈ కంపెనీ ఈ ప్లాటినం అనే ఒక ఉత్పత్తిని తీసుకొచ్చింది. ఇది మన తెలంగాణ మొత్తం ఈ ప్లాటినం వేశారు. వేసిన కాడ బ్రహ్మాండంగా తతిమ వాడితో పోల్చుకుంటే ఎక్కువ పంట వచ్చింది, అందరు రైతులు. కాబట్టి వీళ్ళే కాకుండా తతిమ కంపెనీలు కూడా ఈ ప్లాటినం చూసి మేము కూడా అసలు ఉత్పత్తి అమ్మాలి, భారతదేశం ఉత్పత్తి పెంచాలి, పెంచి ప్రపంచంలో కూడా నెంబర్ వన్ స్థానానికి పోవాలి. ఇప్పుడు నెంబర్ వన్ స్థానం వల్ల హైడెన్సిటీ అంటే ఎక్కువ మొక్కల శాతం పెంచాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. ఎక్కువ మొక్కల శాతం పెంచినప్పుడు పంట రైతులకు ఎక్కువ వస్తుంది. మనం భూమిని ఒక ఎకరం రెండు ఎకరాలు చేయలేము, కానీ ఒక ఎకరంలో రెండు ఎకరాలు పంట పండించాలని ఒక సదుపాయం కూడా తక్కువ దీనికి. కాబట్టి రైతులకు అన్ని విధాల మేలు ఉంటుంది. కాబట్టి ఇంకోటి ఏంటంటే డబల్ రెండు పంటలు కూడా పండే అవకాశం ఉన్నది. కాబట్టి రైతులు రైతుల మేలు కోసం చేసిన ఈ విత్తనాలను రైతులు చైనా కానీ బ్రెజిల్ కానీ ఎకరానికి ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాలు పండిస్తున్నారు. ఆవరేజ్గా భారతదేశం మాత్రం ఎనిమిది క్వింటాలు ఏడు క్వింటాలే పండిస్తుంది. కాబట్టి మనం ఎక్కువ పంట పండియాలి, ప్రపంచానికి పోటీ చేయాలనే ఉద్దేశంతో ప్లాటినం అనే ఒక మంచి వెరైటీని రైతులకు రైతుల కోసం ప్రపంచానికి మనం పత్తి ఎక్కువ ఉత్పత్తి చేసి అందియాలనే ఉద్దేశంతో వీళ్ళు సదుద్దేశంతో ఈ ప్లాటినం తయారు చేశారు. కాబట్టి రైతు సోదరులందరూ ఇంకా గ్రహించవలసింది ఏంటంటే ఇటువంటి తక్కువ రోజులల్లో ఎక్కువ పంట పండించేది. ఇంకోటి.